హాయ్ హాయ్ చెప్పు. మా నీ కళ్ళేవమ్మా? నీ కళ్ళేవి చూపించు, నీ కళ్ళు చూపించు, చూపించు. ఎటు ఎటు ఫోన్ చూపించు. నీ కళ్ళేవి? కళ్ళు. నీ ముక్కేది అమ్మ? నీ నోరేదమ్మా? ఏ ఎత్తు వెళ్ళు వెళ్ళు, తమ్ముడు చెప్తాడు. మా నీ నోరేది? నోరేదమ్మా? నీ నాలుగే టీవీ ఆపినా? మరి వెళ్ళు అయితే బయటికి. చూడు చూడు, నీ నోరేది అమ్మ? చెప్పమ్మా చెప్పు. నీ కాలేవి? కాలేవి నీవి? లాక్షిత్ నో. రితు బయట టీవీ ఫ్యాన్ అని ఆపినా? చెప్పు. మరి వెళ్ళు అయితే, వెళ్ళు. అన్న వదిలి రాస్తాడు గోడల మీద, నేనేమో చెరుపుతాను.
అమ్మా
మీరు గీతలు ఎడుతుంటే, మీరు పాడు చేస్తుంటే నేను చెరుపుతాను. వెళ్ళి బయటికి వెళ్ళు. టీవీ చూస్తావా చెప్పు, వెళ్ళు.
ఎందుకు?
చూడండి, ఒక పక్క మా బాబు పిచ్చి గీతలు పెడుతున్నాడు, ఒక పక్క నేను చెరుపుతున్నాను. పిల్లలు ఉన్నారే, పాడు చేయడానికే ఉంటారు కదా పిల్లలు. ఇవ్వకపోతే గోల్ చేస్తాడు, ఇస్తేనేమో నాకు పని. చూడండి ఎలా చేశారు. మేము మొన్న పెయింటింగ్ వేయించుకున్నాం. మా పిల్లడు చూడండి ఎలా చేశాడు. వాడి దగ్గరికి రావద్దండి, బయటికి వెళ్ళి నువ్వు పడిపోద్ది.
Hello.
మాట్లాడు, నీకు రైమ్స్ వచ్చా చెప్పు, రైమ్స్ చెప్పు.
Rain, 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 go away. Come again another day. Little teacher was to play. Rain, rain, go your way.
ఇంకా
చుక్ చుక్ రైలు వస్తుంది అది.
చెప్పు.
చుక్ చుక్ రైలు వస్తుంది, దూరం దూరం జరిగింది, ఆగినప్పుడు ఎక్కండి. జోజో పాప యారుకు లొత్తు మీద తినిపిస్తా, చల్లని పాలు తాగిస్తా.
ఇంకా
దాని తర్వాత
చబ్బీ చీక్స్
అప్పుడే కాదు. Twinkle twinkle to star, how I wonder what you are. Up above the world so high, like a diamond in the sky. Chubby cheeks, simple cheeks, rosy lips, teeth button, curly hair, very fair, eyes are blue, love is do.
own
Teachers fair, teachers you, has S.
చూసారా మా పిల్లడు ఎంత చక్కగా రైమ్స్ చెప్తున్నాడు. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Please watch it my channel.
Bye bye.
అగో ఎవరో ఒకరు చేశారు,
మీ ఎవరు చూస్తారు?
తెలీదు, ఎవరో చూసారు.
Bye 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 bye.
భయపడతారు. అగో చూసి ఎవరో వెళ్ళిపోయారు. మళ్ళీ మళ్ళీ వచ్చారు ఎవరో.
ఏది?
ఎవరు రావట్లేదు.
లక్కీ దాన్ని చూడు బొమ్మలు. పర్వాలేదు.
ఏ ముందుకు కాదు వెనక్కి, టచ్ చేయకూడదు ఫోన్ని. ఇద్దరు చూస్తున్నారు వెనక్కి. అలాగే ఆ మంచం మీద అలా వేషాలు ఏం చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు ఉండట్లే.
అమ్మా చూడట్లేదు, చూసి వెళ్ళిపోతున్నాడు
మనకు కనబడరు వాళ్ళు, మనకే కనబడరు. మీరు వాళ్ళకి కనిపిస్తారు కానీ మనకు వాళ్ళు కనబడరు. ఎవ్వరూ రాలేదు.
ఇప్పుడు ఇప్పక్క వచ్చారమ్మా. ఓకే,
ఏ ఏ టచ్ చేయకు అసలు దాన్ని, పడిపోద్ది అసలు, దాన్ని ఏం ముట్టుకోవద్దు.
ఎందుకు దాన్ని తెప్పకూడదు?
చేయి పెట్టుకోండి.
అమ్మా దాని మీద చేపట్టకూడదా?
ఇద్దరు చూస్తున్నారు. ఏబిసిడీలు చెప్పే, ఏబిసిడీలు
A B C D E F G H I J K L M N P Q R S T U V W X Y Z.
One two three.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, seventeen, eighteen, nineteen, twenty. ఇంకా
చెప్పు.
వన్ టూ త్రీలా? One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen seventeen eighteen nineteen twenty. Twenty one twenty one twenty two twenty three twenty four twenty five twenty six ఇలా twenty seven twenty eight twenty nine forty
Thirty three zero.
three zero thirty అయిపోయింది. అంతే.
చేతులు నొప్పులు వస్తున్నాయండి, పడి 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 క్లీన్ చేయాల్సి వస్తుంది మా పిల్లలు చేసిన పనికి. వాళ్ళకేం బాగానే ఉంటారు పిచ్చి గీతలు పెట్టేసి, కానీ క్లీన్ చేసినప్పుడు మనకే కదా చేయి నొప్పి వస్తుంది. వాళ్ళు పిచ్చి గీతలు పెట్టడానికి ఈజీగా ఉంటుంది.
Hey!
తగులుతుంది. వెనక్కి
Dishum, dishum,
వెనక్కి వెళ్ళు,
Ah?
వెనక్కి వెళ్ళు,
ఓకే, వెళ్తా. మాతలే.
వెనక్కి వెళ్ళండి,
Mommy, mommy, mommy,
Mummy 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 Gooby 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 Gooby.
mommy,
I am a boy. I am a boy.
వెనక్కి ముందుకు వెళ్ళొద్దు అసలు, వెనక్కి వెళ్ళండి.
I am a boy. I.
మా ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ వస్తుంది.
ఓకే, వ్యూస్ ఏమి రావట్లేదు, ఎవరో ఒక్కలే చూస్తున్నారు.
భయపడిపోతారు.
ఎవరు?
చూసిన వాళ్ళు.
ఎందుకు భయపడిపోతున్నారు?
వెళ్ళిపోతారు.
ఎక్కడ ఉంటారు వాళ్ళు?
వాళ్ళ ఇంట్లో అడుగు, మీరు ఎక్కడ ఉంటారండి అని అడుగు. ఎవరైనా మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను అని చెప్పు.
ఎవరైనా మెసేజ్ చేయండి, రిప్లై చేస్తాను అంట. ఎవరైనా మెసేజ్ చేయండి, రిప్లై చేస్తాను. Thank you, bye bye.
లే.
అది తిప్పుతా, మేము ఎక్కడ ఉంటాం?
వద్దు వద్దు, ఉండు ఉండు రిత్తు.
I miss you.